జగద్గురుభ్యో నమః. గోదేవతాయై నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సృష్టిలో గోవుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అందున మన హైందవ ధర్మ సంస్కృతి భారతీయతలో గోజీవనమే నిండి నిబిడీకృతమై ఉంది. ఇలాంటి సందర్భంలో ఆ గోవుకు జరిగేటువంటి చాలా నష్ట కష్టాలు కూడా మన మానవాళికి అందరికీ కూడా ఎటువంటి శుభ పరిణామాలు కలగజేయవు. దేనికయ్యా అంటే అన్నాత్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. కేవలం ఆ గో ఆధారితమైనటువంటి ఘృతే నత్వం తనువో వర్ధయస్వ. ఘృతం అంటే నెయ్యి. ఆ చక్కటి ఆవు నేతితో యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు అంతా కూడా సస్యశ్యామలంగా పంటలు సుభిక్షంగా పండుతాయట సకల మానవాళికి. ఏ పంటలైనా కావచ్చు. అలాంటిది సుభిక్షంగా సుఖశాంతులతో జీవనం మానవుడు సాగించాలి అంటే గోమాత యొక్క విశేషమైనటువంటి ఆ గోవు యొక్క ఆశీర్వాదం, ఆ గోవు యొక్క సేవ, గోవు యొక్క తత్పరత ఇవన్నీ కూడా మానవ జీవనానికి బాగా ముడిపడి ఉన్నాయి. ఎలా అయితే మనం ఆ గోవుని, అది సాధు జంతువు వాస్తవంగా, అంత పరిమళమైనటువంటి జంతువు ఇంకోటి ఉండదు. అందుకే గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అని చెప్పారు శాస్త్రంలో. చతుర్దశ భువనాలన్నీ కూడా గోవు యొక్క అంగములో నిండి నిబిడీకృతమై ఉన్నాయట. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏ స్యాత్ అతః శాంతిం ప్రయచ్చమే. తద్వారా శాంతిని కలగజేసేటువంటిది గోమాత మానవాళికి. దేశంలో సుభిక్షంగా సుఖశాంతులతో సకల మానవాళి బతికి బట్టగట్టాలి అంటే గోమాత యొక్క ఆవశ్యకత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ రోజున్నటువంటి తరుణంలో మనుషులను మనుషులు చంపుకుంటూ గోవులని ఏ అభం శుభం తెలియనటువంటి మూగజీవాలని వధించడం చాలా అధర్మం, అశాస్త్రీయం. ఎక్కడా చెప్పబడలేదు, దేంట్లో కూడా ఏ మత గ్రంథాల్లో కూడా వధించమని చెప్పబడలేదు. అలాంటిది విశేషమైనటువంటి కృషి చేసేటువంటి వారు గోవుకి చాలా మంది ఇప్పుడు కొంత కొంతమంది వస్తున్నా ఇంకా ఉన్నటువంటి మన రాజకీయ ప్రస్థానంలో కావచ్చు, దేశంలో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ ముందుకు వచ్చి ఆ గోవుని సంరక్షించుకోవలసిన బాధ్యత మనందరిది అని గుర్తించినప్పుడు మాత్రమే దానికి రక్షణ చేకూరుతుంది. ఒకరు ఇద్దరు పది మంది పదిహేను మంది వచ్చి అదే మిగతా మీటింగులకైతే జై కొట్టడానికి వాటికి వీటికి అందరూ వెళ్తారు, మిగతా విన్యాసాలకి వాటికి వీటికి వెళ్తారు. కానీ గోవు అనగానే మనకెందుకులే అని వెనకడుగు వేయడం జరుగుతుంది సమాజంలో. ఆ దుస్థితి పోవాలి ముందర. అప్పుడే కొంతమంది అంటే ఓ పదుల సంఖ్యలో ఉన్నటువంటి మంది ఈ గోవు గురించి ఇంత తాపత్రయపడుతున్నారు. సంసార జీవనానికి కూడా దూరంగా ఉండి చాలా మంది కేవలం గోవే పరమ పరమ పరమావశ్యకత, గోవును రక్షించుకోవాలి, గోవు వల్ల అందరికీ శ్రేయస్సు కలగాలి. విశ్వం పుష్టం గ్రామే అస్మిన్నాతురం అని వేదంలో చెప్పబడింది. అంటే సకల మానవాళి సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే గోవును అందరికీ అందించ అందించాలి. గోప్రసాదం అందరికీ అంటే గోవు యొక్క ఘృతం కావచ్చు, ప్రతిదీ కూడా దానికి అవసరమే. గోమయం అంటే ఆవు పేడ. ఇతర దేశాల వాళ్ళందరూ కూడా మనల్ని చూసి వెక్కిరించే పరిస్థితి వస్తుంది ఇప్పుడు. అందుకే అవి గోవుల్లాగానే ఉన్నాయి, కానీ మానవాళి మాత్రం ద్విపాద పశుర్భవతి అంటే రెండు కాళ్ల పశువుతో సమానమట. అలాంటి పనులు చేసినప్పుడు దేనికి ఆ ఆ మానవాళికి చేసేటువంటి శ్రేయస్సును కలిగేటువంటి ఆ గోవునే మనం చింది చేస్తున్నామంటే మన కన్ను మనం చే వేలితో పొడుచుకోవడమే సరిపోతుంది. మన శరీర భాగంలో ఉన్నటువంటి కన్నుని ఒక వేలు పెట్టి కన్ను తెరిచి డైరెక్ట్ గా పొడుచుకోగలమా? కానీ చేసేటువంటిది అది కృత్యం. కానీ మనకేం కావట్లేదు కదా. కాకుండా పోదండి. హరినాపి హరేనాపి బ్రహ్మనాపి సురైరపి లలాట లిఖితారేఖా పరిమోష్టన్న శక్యతే. అక్కడ ఒకడు చూస్తున్నాడు రాసుకోవడానికి, ఎవరు ఏం చేశారు ఆ లెక్కలన్నీ తేలుతాయి ఇక్కడే.
ఇది కలియుగం, ఇక్కడ అనుభవించాకే తర్వాత వెళ్ళడం జరుగుతుంది. ఎన్ని దుర్భిక్షాలు దేశంలో జరుగుతున్నాయో చూడండి గోవును వధించడం వల్ల. అకాల మరణాలు, సకల మానవాళికి కష్టాలు, ఎవరి మధ్య అన్యోన్యత లేకపోవడం, కుటుంబంలో అన్యోన్యత లేకపోవడం, విద్యార్థులు, దంపతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. లోక శ్రేయస్సు కావాలి అంటే గోమాతని అందరూ పూజించాల్సిందే. అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత జనజీవనంలో దేశకాల దేహధర్మ వైపరీత్య చింతయా గోసేవ చేసుకోవాలి అంటే ఒక్కరు చేసుకోవడం చాలా కష్టతరంగా ఉంది. అందుకని సమూహంగా ఉన్నటువంటి గోశాలని వారు చేసేప్పుడు సేవ మనం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందజేస్తే తద్వారా మన వంశానికంతటికీ కూడా శ్రేయస్సు కలుగుతుందట. స్విస్ బ్యాంకులో డబ్బులు పెట్టుకుంటే ఎలాగైతే పెరుగుతాయో మూలధనంగా, అలాగా మనకి మనం గోసేవ ఈ జన్మలో చేసుకుంటే మన వంశానికి శ్రేయస్సు కలుగుతుందట. అంతటి పరమార్థం. ఏం చేస్తుందయ్యా గో? ప్రాణో రక్షతి విశ్వమేజతో తిర్యో భూత్వా బహుదా బహూని సయత్ సర్వం వ్యానసే. సకల ప్రాణజీవనాన్ని రక్షిస్తుందట. విశ్వమేజతో, విశ్వంలో అందరినీ కూడా, పశుపక్షాదులను కూడా, ఒక ప్రాణిని అంటే మానవుడు ఒక్కడే కాదండి, కాకపోతే వాళ్ళకి ఆ గోవులకి మానవుడే శత్రువు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి భూమి మీద. పాము, కుక్క, నక్క, దోమ ఇవన్నీ కూడా వాటి స్థితిగతులన్నీ కూడా అవి చేసుకుంటున్నాయి. కానీ మానవుడి ఉనికి చాటుకోవడానికి వాటిని చంపి చంపుతున్నాం, వాటిని బలి పశువులు చేస్తున్నాం. అది ఎవరికీ అంత శ్రేయస్సు కాదండి, లోకానికే కీడు వాటిల్లుతుంది, లోకక్షేమం కాదు. ఈ రోజు మన ఇంటికి రాలేదు కదా ఆపద అనుకోవచ్చు, రేపు దరిచేరవచ్చు. అందుకని అందరూ కూడా నడుం బిగించి ఆ గోమాతని రక్షించుకుని గోమాతతో ఉత్పన్నమయ్యేటువంటి సకల శ్రేయస్సులో పొంది ఆ భగవంతుని అనుగ్రహంతో సుఖశాంతులతో ఉంటూ గోశాలకి ప్రతి వారు కూడా విధిగా నేను ఒక గోవుని ఒక నెల రోజులు నేను పోషిస్తాను, ఒక సంవత్సరం నేను పోషిస్తాను అని వారికి చేయూతనిచ్చినప్పుడు ఆ గోశాలలు ఇంకా విరాజమానంగా దైదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటాయి. అందుకని మనందరము కూడా ఒక పది మందిని చేర్చుకొని, ఆ పది మంది ఇరవై మందిని చేర్చుకొని అలా సంఖ్యగా వెళ్ళినప్పుడు మాత్రమే మనం గోవులను రక్షించుకోగలుగుతాం. ఇప్పుడున్నటువంటి స్థితిగతుల్లో కేవలం రాజకీయ ప్రమాణాలే ముఖ్యంగా పరమా భావిస్తున్నటువంటి కొందరి జనజీవనంలో వాటిని విస్మరించడం జరుగుతోంది. తద్వారా వారికి ఆ ఇబ్బందులు తప్పలేకపోతున్నాయి. కొందరు పాటుపడే వారికి కష్టాలు కలగజేస్తున్నారు. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. దీనికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, నా భక్తులని ఎవరైతే ఇబ్బంది పెడతారో వారికి సకల శ్రేయస్సులు కలగకుండుగాక అని చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు తేజోవిహీనులై ఉంటారు. అందుకని సృష్టిలో గోమాత ప్రాముఖ్యత చాలా విశేషమైనటువంటిది. ఆ గోమాతను కాపాడుకోవలసిన బాధ్యత ఏ పది మందిలో ఏ ఇద్దరిలో కాదు, అందరి బాధ్యతగా ఎరిగి మన కుటుంబంలో మన పిల్లలని ఎలా చూసుకుంటామో అలా ఆ గోవులను చూసుకున్నప్పుడు మాత్రమే జనజీవనంలో విశ్వమంతా కూడా సకల శ్రేయస్సు కలిగి ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉంటారు. అందుకని విశేషమైనటువంటి వేదము కూడా ఆ గోవు గురించి చాలా విశేషమైనటువంటి మంత్రార్థాలను కల్పింపజేసింది. ఆ గోవును ఎన్నో వేల నోట్ల పొగడడం జరుగుతోంది. అంటే దాన్ని ఇబ్బంది పెడితే ఏమవుతుందయ్యా? చక్షుషో హేతే మనసో హేతే. చక్షుషో హేతే అంటే కళ్ళతో గాని, మనస్ మనసో హేతే మనస్సుతో గాని, వాచో హేతే బ్రహ్మణో హేతే వాక్కుతో గాని, బ్రహ్మణో హేతే వాక్కునందనటువంటిది బ్రహ్మ పదార్థం. అలా అయినా గాని యో మాఘాయురభిదాసతి యహ మాం అఘః అదాసతి. అఘః అంటే దుఃఖము. దుఃఖము ఎవరైతే కలగజేస్తారో వారికి కీడు వాటిల్లుతుందయ్యా అని చెప్తున్నారు. దీనికి ఎవరయ్యా దిక్కు? యో మానక్నందివాసాయం ప్రాతశ్చాహ్నో నిపీయతి అధ్యాతమింద్ర వజ్రేణ. ఇంద్రుడి యొక్క వజ్రాయుధంతో భ్రాతృవ్యం పాలయామసి. వాళ్ళు పటాపంచలవుతారట, అంటే నిర్వీర్యమైపోతారట. అందుకని వంశాలు బతకాలన్నా, గృహంలో సుఖశాంతులు కలగాలన్నా, మానవ జీవనం బతికి బట్టకట్టాలన్నా, సకల శ్రేయస్సులు కలగాలన్నా, విద్యార్థులకు విద్య కావాలన్నా ఆ గోమాత యొక్క పూజనీయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి శ్రేయస్సంతా కూడా మానవాళికంతా కావాలి.
గోపూజా మహోత్సవంలో విశేషంగా ఆ గోవును ఆరాధిస్తూ ఒక్కొక్క అంగంలో ఒక్కొక్క దేవత ఉంటారని మనం ఆవాహన చేస్తాం. అందుకే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఆ గోవు యొక్క అంగంలో చతుర్దశ భువనాలుంటాయట. త్రయస్త్రింశత్ కోటి దేవతానాం, ముప్పై మూడు కోట్ల మంది దేవతలుంటారట. అలాంటి గోవును వధించడం వల్ల కీడు తప్ప మేలు మాత్రం అసలు జరగదు. లోకానికంతా కీడు. దేనికయ్యా? కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిరహ అని శాస్త్రం. అంటే ఏదైనా ఎవరైనా మంచి పని చేసేప్పుడు దాని దానికి బాగా చేస్తున్నారండి, మా వంతు సహాయం మేము కూడా చేస్తామంటే వాళ్ళకు కూడా ఆ ఫలితం వస్తుందట. అదే కీడు చేసేప్పుడు అది చూస్తూ ఆపకపోయినా కీడు ఆ ఫలితం, ఆ దుష్టబుద్ధి కీడు యొక్క ఆ ప్రతిలక్షణం వాళ్ళకు కూడా వస్తుందట. అందుకని నలుగురికి సమభాగాలు చేసేవారికి, చేయడానికి ప్రేరేపించిన వారికి, చేసిన వారికి, చేయడానికి పురుగొలిపిన వాళ్ళకి, చేసినా చూసిన వాళ్ళకి కర్త కారయితా దేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని వేదం చెప్పింది. అందుకని మానవ జీవనానికి విశేషమైనటువంటి శ్రేయస్సులు కలగజేసేటువంటి గోమాతని రక్షించుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉందని గుర్తించి జాగ్రత్తగా ఆ గోమాతను రక్షించుకోవాలి. తద్వారా లోక శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు, జనజీవన స్రవంతిలో శ్రేయస్సులు కలుగుతాయి. సకల మానవాళికి సుఖశాంతులు కలుగుతాయి. సభాయై నమః.
జై గోమాత. ఆ గోసూక్తం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. మన జీవితానికి గోవుతో చాలా ముడిపడి ఉన్నది కాబట్టి గోవు సేవయే గోవింద సేవ అవుతుంది. మనం ఏడుకొండల వాడి దగ్గర దాకా వెళ్ళక్కల్లా, ఎతో గావహ తతో కృష్ణ, ఎక్కడైతే ఆవులు ఉంటాయో అక్కడే కృష్ణ భగవానుడు ఉంటాడట. ఎతో కృష్ణ తతో ధర్మ, ఆయన ఎక్కడుంటే అక్కడ ధర్మం ఉంటుంది. ఎతో ధర్మ తతో జయ, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడే జయం ఉంటుంది. ఆ జయం ఎక్కడుందయ్యా? గోమాత దగ్గర ఉంది. కాబట్టి గోసేవయే గోవింద సేవ అవుతుంది. కాబట్టి మనందరం గోసేవ చేస్తూ తరిద్దాము. శ్రీ ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా గోసూక్తంతో వేదార్థం చెప్పిన శ్రీనివాస్ శర్మ గారికి శివకుమార్ గారు.
ఇలాంటి వాళ్ళకి మనందరం వెన్నుదన్నుగా ఉండి కేవలం వాళ్ళు అన్నీ వదులుకొని, ఇప్పుడు వారి విషయం తెలుసు, వీరి విషయం తెలుసు, వారు చక్కని పెద్ద పోస్టులో ఉన్నప్పుడు కూడా వారు అలా కొట్లాడారు, అలా చేశారు, గోవు గురించి అంతా పాటుపడ్డారు అంటే ఆ వస్త్రాలు కట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ఎవరున్నా లేకపోయినా అందరినీ ఎదిరించి గోవు రక్షింపబడాలి, అదే పరమధ్యేయం. కుటుంబాన్ని కుటుంబాన్ని వ్యవహారాలు అన్నీ మర్చిపోయి అన్నీ పక్కకు పెట్టి బయటకు వచ్చారు. వీరు అసలు కుటుంబ వ్యవస్థకే వెళ్ళలేదు. కుటుంబ వ్యవస్థకి వెళ్తే దాని సేవ దూరం అయిపోతుందో అని ఆయన కుటుంబ వ్యవస్థకే వెళ్ళలేదు. అలాంటి వాళ్ళు వాళ్ళకి మనం వెన్నుదన్నుగా ఉండి ఎప్పుడైనా మనం ఉన్నాం అనేటువంటి సపోర్ట్ వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు. కానీ వాళ్ళకి ఎన్ని పనులున్నా ఇలాంటివి చేయడం చాలా విశేషమైనటువంటి కృషి చేస్తే కానీ ఇది చేయలేరు. అందుకని మనం వాళ్ళని వాళ్ళని సన్మానించుకోవాలి. వాళ్ళు చేసేటువంటి పనిలో మనం ఒక ఆవగింజంత పని కూడా మనం చేయలేమేమో అనిపిస్తుంది. దేనికంటే వాళ్ళు కావాలంటే నాలుగు రూపాయలు వెనకేసుకోగలరు, నాలుగు రూపాయలు పక్కకేసుకుని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వాళ్ళ కుటుంబం వాళ్ళ వ్యవహారం చేసుకోగలరు. కానీ అది కాదు, పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మల్లో ఉన్నటువంటి వాసన ఎక్కడికి పోతుంది? అలా సంచ అలా స్థాపితమైంది వారికి. అవి కాదు ముఖ్యం, గోవును రక్షించుకోవాలి. పరోపకారార్థమిదం శరీరం, పక్క వాళ్ళకు ఉపకారం చేయమంది శరీరం. దీనికి ఇంతకుముందు చెప్పుకున్నాం, ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో మానవ జన్మ మహోత్కృష్టం అంటున్నాం. దీనికి విని ఆలోచించి మాట్లాడే జ్ఞానం మానవుడికి మాత్రమే ఉంది, ఇంకా వేటికి లేదు. కాకపోతే ఆ గోవులో మాత్రం ప్రత్యక్షమైన పరోక్షమైన భగవద్ దర్శనం ఉంది. చతుర్దశ భువనాలకి సంబంధించినటువంటి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నిండి నిబిడీకృతమై ఉన్నారు. అలాంటిది వాళ్ళు గ్రహించారు, అందుకని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన సపోర్టుగా మన మనం వాళ్ళ వెన్నుదన్నుగా ఉండి ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం ఎప్పుడూ వాళ్ళకి సపోర్టుగా ఉండాలని కోరుకుంటున్నాం. సభాయీ నమః.